బర్ర బర్ర సైలెంట్గా ఉంది బర్ర. చూడండి ఎలా ఉందో కువైట్లో. బయట అయితే పక్కింటికి అయితే ఈయన పోయినామండి. ఇప్పుడైతే ఇంటికి పోతున్నాం అన్నమాట. హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు అందరూ? అందరూ బాగున్నారా? అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరూ బాగుండాలని నేనైతే అదే మనస్ఫూర్తి కోరుకున్నానండి. నేనైతే చాలా బాగున్నాను. మరి రంజాన్ పండగ కదా, పని అయితే కష్ట చాలా కష్టంగా చాలా బరువుగా అయితే ఉంది. మరి తప్పదు, చేయాల్సిందే ఫ్రెండ్స్. ఎలా ఉన్నారు? నైట్ అయితే మూడున్నర, ఒక్కొక్క రోజు నాలుగు కూడా అయిపోతుంది. రూమ్ వేళక మళ్ళీ పది గంటలకల్లా డోరు టప్ప టప్ప కొట్టేస్తుంది మా మేడం అయితే. మా పని అయితే ఇలా ఉందన్నమాట. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? మీరంతా బాగున్నారు కదా? మేమైతే బాగానే ఉన్నామండి. మరి అందరూ ఈ రంజాన్ పండుగలో దేవుడు మాకు ఇంకా కొంచెం శక్తిని ఇవ్వాలని కష్టపడేదానికి మరి కోరుకోండి, సరేనా ఫ్రెండ్స్? మరి ఈరోజు మన వంటలు అయితే చుట్టూ చేస్తాను. ఇప్పుడైతే పోవులు అయితే అన్నీ ఎక్కించానండి. మరి ఏమేమి వంటలు వండుతున్నానో వీడియో అయితే పూర్తిగా చూడండి. నచ్చితే ఒక లైక్ ఇవ్వండి. మరి వంట అంతా అయిపోయినాక వీడియో తీద్దామంటే అసలు కుదరటం లేదండి. వంట పని పని కదా, టైం అయిపోతుంది. టకటక అయితే లోపల పెట్టేస్తున్నాము. వీడియో పూర్తిగా చూడండి. నచ్చితే ఒక లైక్ ఇవ్వండి, షేర్ చేయండి, సపోర్ట్ ఇవ్వండి. Okay, bye friends. అండి మటన్ అయితే ఇలా అయితే మనం మిక్సీకి అయితే పట్టుకున్నాం అనమాట. గ్రైండర్కి అయితే ఇలా మెత్తగా పట్టి కీసులలో అయితే కట్టి పెడతాను అనమాట. మకరోని లేకండి, మకరోని అయితే ఇలా ఉడకబెట్టి పెట్టాను. ఇక్కడ బ్రెడ్ అయితే చూడండి ఇలా అయితే పెట్టాము. బంగాళదుంప పెట్టాలి. మకరోనికి అయితే ఇక్కడ ఏగుతున్న టమాటా అవన్నీ ఎంపుతున్నాను అనమాట. కొత్తిమీర టమాటా చూడండి, ఇదైతే బ్రెడ్లో పెట్టి చేయాలన్నమాట. బంగాళదుంప అండి. ఇంట్లో అయితే కొత్తిమీర, స్పింజు, ఉల్లిపాయ ఆకులు, పుదీనా, అలాగనే ఉప్పు, పసుపు, కొద్దిగా మసాలా అన్నీ వేసి ఉల్లగడ్డలు అయితే ఇలా ఉడకబెట్టుకొని ఇలా అయితే వేసామండి. ఇప్పుడైతే బ్రెడ్లో పెట్టి చేయాలన్నమాట. మళ్ళీ నూనెలో ఎంపాలి, బ్రెడ్లో పెట్టి అనమాట. అలాగనే ఇవన్నీ అయితే పిండి వంటలు అన్నమాట. ఇవన్నీ పిండి వంటలేనండి. చూడండి చూడండి ఇలా నార అయితే పెట్టాము, మంట అయితే పెట్టామన్నమాట. ఈరోజు రంజాన్ వంటలు అయితే చూసేయండి ఏమేమి చేశానో. ఇక్కడైతే రైస్ అండి. ఇది ఎలా ఉంది రైస్? సూపర్గా ఉంది కదా. ఇదైతే రైస్ అన్నమాట. ఇదైతే మకరోని అండి, మాంసంతో చేసిన మకరోని అనమాట. మాంసంతో అయితే చేశానండి మకరోనియా.
తాలెక్క. ఇదైతే మాంసము రొట్టెలతో చేసిన మల్బూబ్ అండి. ఇదైతే మల్బూబ్ అంటారనమాట. రొట్టెలు, మాంసము, కూరగాయలు అన్నీ వేసి చేశాను అన్నమాట. ఇదైతే బెండకాయలు మటను కూర అండి, అన్నం లేకనమాట. ఇక్కడైతే సోర్బా సోర్బా బేళ్ళ సోర్బా. అలాగనే ఇక్కడైతే మాకైతే మటన్ మటన్ కర్రీ అండి. చూడండి, మటన్ కూర అయితే చేశాను అనమాట. ఇదైతే మాకు. మామ అలా చూడండి ఎన్ని రకాల వంటలు ఇంకా అయితే తేవాలి. చూడండి ఫ్రెండ్స్, ఇవి అయితే మాకైతే పెట్టుకున్నాం అన్నమాట. వడలు, ఇవి అయితే పతాయిలు, ఇవి అయితే సమోసాలు. ఇవి మాకైతే తినడానికైతే ఇలా అయితే పెట్టుకున్నానండి. పక్కన మా మేడమే ఈ మీకైతే కొద్దిగా తీసుకోమని చెప్పింది. మాకైతే ఇవి తీసుకునే ముగ్గురు ఉండాం కాబట్టి ఈరోజు పతాయలు, సమోసాలు, వడలు. చూడండి ఫ్రెండ్స్, అన్నం అయితే తింటున్నాం అన్నమాట. పొద్దున్న నుంచి అయితే ఏం తినలేదండి. టీ ఒకటి తాగినాము, పని అయితే చేస్తున్నాం అన్నమాట. ఆడ సామాన్లు అన్నీ ఉన్నాయి, అన్నీ పెట్టేసి అన్నం అయితే తింటున్నాము. రాండి ఫ్రెండ్స్, మీరు కానీ తిందరు. మటను, బెండకాయ కూర, ఫింటూన్.